Welcome to Nalla news channel. Paritala Ravindra వ్యక్తి కాదని వ్యవస్థ అని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. రవీంద్ర వర్ధంతి కార్యక్రమాన్ని ఆయన అభిమానులు కూకట్పల్లి నిజాంపేట రోడ్లో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీడిత తాడిత జనుల కోసం పో పరిటాల రవీంద్ర చేసిన పోరాటం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. రవి మరణించి ఇరవై సంవత్సరాలైనా ప్రజల గుండెల్లో ఆయన ఇప్పటికీ ఎప్పటికీ నిలిచి ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో గొట్టిముక్కుల వెంకటేశ్వరరావు, మేకల రమేష్, శివచౌదరి, మధు, నీలిని కాంత్ తదితరులు పాల్గొన్నారు.
తన నమ్మిన ప్రజలను కాపాడుకోవటం కోసం తన జీవితాన్ని పణంగా పెట్టిన మహానేత పరిటాల రవీంద్ర. ఆయన అనంతపురం జిల్లాకి చెందిన వ్యక్తి అయినా తన వాడు కష్టాల్లో ఉన్నాడు అని అనుకుంటే ఈ కులం ఆ కులం అని కాకుండా, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్లో తనకంటూ ఒక చెరగని ముద్ర వేస్తున్నటువంటి మహానేత పరిటాల రవీంద్ర గారు. వారి గురించి ఎంత చెప్పినా మనం తక్కువ అవుతుంది. కానీ అనేక ఉద్యమాల్లో పాల్గొని మరి ఆ రోజు కొంతమంది చేత కొంతమంది అణగారిన వర్గాలు తొక్కబడిపోతుంటే వారిని అన్ని రకాలుగా పైకి తీసుకురావాలి, పేదలకు అండగా ఉండాలి, పేద పడుగు వర్గాలు పైకి తీసుకురావాలి. ఏదైతే శ్రీ నందమూరి తారక రామారావు గారి సిద్ధాంతం ఏదైతే ఉందో, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని ఏదైతే రామారావు గారు చెప్పారో ఆ సిద్ధాంతానికి కట్టుబడి సోదరులు రవీంద్ర పరిటాల రవీంద్ర గారు బతికున్నంత కాలం అలా సమాజ సేవ చేసిన మహా వ్యక్తి పరిటాల రవీంద్ర గారు. వారి మధ్య మన మధ్య లేకపోయినా కూడా వారు పోయిన రోజైతే మీ అందరికీ తెలుసు, మన కూకట్పల్లి ఏరియాలో పెద్ద యుద్ధమే జరిగింది ఇక్కడ. అంటే అంత ప్రజల్లో చిరస్థాయిగా నిలిపి నిలిచిపోబడిన నిలిచిన వ్యక్తి పరిటాల రవీంద్ర గారిని గుర్తు చేస్తూ, మరి వారు మన మధ్య లేకపోయినా కూడా వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉందని గుర్తు చేస్తూ అలా ముందుకు సాగుతామని, ప్రతినిత్యం ప్రజల్లో ఉండి ప్రజలకు అండగా ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, అవకాశం కల్పించిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, thank you all.